అందరికీ శుభోదయం. Welcome back to Soujanya Arvind vlogs. ఈరోజు వీడియో ఏంటంటే గాజులు. గాజుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయంలో కట్టుబొట్టు దగ్గర నుంచి నడిచే నడక ఇలా అన్నింటికీ ఓ పద్ధతిని పాటించడం అనాదిగా వస్తున్న ఆచారం. ఇక హిందూ సాంప్రదాయంలో గాజులు ధరించడం ఐదోతనానికి గుర్తు. అతి పురాతనమైన చేతికళ పరిశ్రమలో చేతి గాజుల పరిశ్రమ ఒకటి. మహిళలకు అత్యంత ప్రీతికరమైన గాజులు మట్టి గాజులు. స్త్రీలు నగలను, చీరలను ఎంత ఇష్టపడతారో గాజులను కూడా అంతే ఇష్టపడతారు. అయితే మారుతున్న కాలంలో ధరించే దుస్తుల దగ్గర నుంచి అనేక మార్పులు వచ్చాయి. దీంతో చాలామంది గాజులు మహిళలు వేసుకోవడం తగ్గించారు. ఏమైనా సాంప్రదాయాల దుస్తులు ధరించే సమయంలో లేదా పండుగల ఫంక్షన్లు ఉంటేనే గాజులు వేసుకుంటున్నారు. అయితే గతంలో మహిళలు చేతి నిండా గాజులు వేసుకొని గలగల సవ్వడితో నట్టింట్లో తిరిగేవారు. ఇలా గాజులు వేసుకోవడం అనేది సౌభాగ్యానికి సూచిక కూడాను. అయితే ఇలా గాజులు వేసుకోవడం వల్ల కేవలం అందం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ఉంది. ఇప్పుడు గాజులు వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూద్దాం. చేతులకు గాజులు వేసుకున్న వారికి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుందని నిపుణులు చెబుతున్నారు. చేతి నిండా గాజులు వేసుకున్నాక అవి మణికట్టు ప్రదేశంలో రాపిడికి గురి చేసి రక్త ప్రసరణ వేగంగా పెరుగుతుంది. అందుకే ఒకప్పుడు ప్రతి ఒక్కరూ చేతులకు గాజులు వేసుకునేవారు. పని చేసేటప్పుడు అవి కిందకి పైకి జరుగుతూ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అంతేకాదు, గాజులు వేసుకొని పనిచేసే మహిళలకు అలసట తక్కువగా గురవుతారు. మట్టి గాజులు వేసుకుంటే శరీరంలో వేడిని తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అందుకని ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా కనీసం రెండంటే రెండైనా మట్టి గాజులు చేతికి ఉండాలని పెద్దలు చెబుతున్నారు. గాజులు వేసుకోవడం వల్ల స్త్రీలకు ఋతుక్రమ సంబంధమైన సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అందుకే పూర్వకాలంలో గర్భిణులకు శ్రీమంతం చేసి చేతి నిండా గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని చెప్పేవారు. గర్భం ధరించిన వారికి ఐదో నెల తర్వాత పెరిగే బిడ్డ బరువు వల్ల అలసట ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ప్రసవం సమయంలో నొప్పిని భరించే శక్తి కూడా వీటి వల్ల అందుతుందని అప్పట్లో భావించేవారు.
ఇలా ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా వేసుకోవచ్చు. గాజులు కాకుండా కంకణాలు ధరించవచ్చు. అయితే ఈ గాజులను అమ్మవారి పూజల్లో పసుపు కుంకుమలతో పాటు గాజులను కూడా ఉంచి పూజించడం మన ఆచారం. ముత్తైదువులకు గాజులు ఇచ్చి గౌరవించే సాంప్రదాయం మనది. పుట్టింటి వారు ఇచ్చే గాజులకు ఎంతో విలువ ఇస్తుంది భారతీయ మహిళ. ఇలా స్త్రీ జీవితంలో గాజులు ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. మహిళలకు గాజులు అందమే కాదు, ఆరోగ్యం కూడాను. అనేక విలువలతో కూడిన జాగ్రత్తలు కూడా నేర్పిస్తుంది. మన సాంప్రదాయాలను చాదస్తం అనకుండా తెరచి చూస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటాయి. వీటిని భావి తరాలకు అందించాల్సిన బాధ్యత నేటి తరం తల్లిదండ్రులదే.